Modi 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 గారి నాయకత్వం, modi గారి నాయకత్వం. జై జై మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
इसका बार चार सौ पार, इसका बार चार सौ पार. చెప్తారు, పర్లేదు చెప్పు, అది ఎలా చెప్పాలో చెప్తారు.
బగ బగ మండే సూర్యుడై బాధ్యతతో బయలెల్లిండు, కారణ జన్మం ఎత్తిండు, నరేంద్ర మోడై నడిచిండు. బగ బగ మండే సూర్యుడై బాధ్యతతో బయలెల్లిండు, కారణ జన్మం ఎత్తిండు, నరేంద్ర మోడై నడిచిండు. కమలం జెండా భుజాన పెట్టి కాషాయ దండు కవాతు గట్టి నడిచి వచ్చరో నరేంద్ర మోడీ. చల్ అరరరరరర బగ బగ మండే సూర్యుడై బాధ్యతతో బయలెల్లిండు, కారణ జన్మం ఎత్తిండు, నరేంద్ర మోడై నడిచిండు.
ముందుగా ముందుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ముందుగా మహిళా సాధికారత కోసం ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించి మహిళల్ని లక్షాధికారులుగా అలాగే కోటీశ్వర్లుగా తీర్చిదిద్దాలని సంకల్పించి సంకల్పించినటువంటి సోదర నరేంద్ర మోడీ గారికి మహిళా మణుల చేత సిరి సత్కారం.
మరయాంత్రికుడసలే కాదు, మరయాంత్రికుడసలే కాదు, నిరంతరావో శ్రామికుడా, సదా నితర సాధకుడా, సదా నితర సాధకుడా. బంధు ప్రీతి లేదో, బంధాలను కనలేదో, బంధు ప్రీతి లేదో, బంధాలను కనలేదో.
శ్రీదేవి గారు మీరు కూడా రండి, శ్రీదేవి గారు మీరు కూడా రండి,
దేశం నిద్రపోతున్నా, నీ దేహం నిద్రపోదన్నా, నీ దేహం నిద్రపోదన్నా. సహచరగణమేమంటున్నా, విపక్ష మాటలు వింటున్నా, విపక్ష మాటలు వింటున్నా.
రండి. కూర్చోవాలి, కూర్చోవాలి,
అనుకున్నది సాధించే ఆధ్యాత్మిక బోధకుడా, అనుకున్నది సాధించే ఆధ్యాత్మిక బోధకుడా.
కూర్చోవాలి, కూర్చోవాలి, అంతా కూర్చోవాలి, కూర్చోవాలి అంతా.
ఏ పుణ్యం ఒడిగట్టిందో, నిన్నమ్మని కనిపెట్టిందో, భరోసగున్నది భారతదేశం. చల్ రరరరరర బగ బగ మండే సూర్యుడై బాధ్యతతో బయలెల్లిండు, కారణ జన్మం ఎత్తిండు, నరేంద్ర మోడై నడిచిండు.
కాదే నేను పిలుస్తానయ్యా, నేను పిలుస్తాను, పక్కకు రమ్మను.
మనుషులందరిని జతకట్టి ప్రతి మారణ హోమం మరికట్టి, ప్రతి మారణ హోమం మరికట్టి, ప్రమాదాంచును కనిపెట్టి ఆ శత్రు దేశాల పనిపట్టి, ఆ శత్రు దేశాల పనిపట్టి, నిలిచిన సైనికుడో నిలువెత్తు రక్షకుడో, నిలిచిన సైనికుడో నిలువెత్తు రక్షకుడో. అరచల్ అక్రమార్కుల పనిపట్ట తను విక్రమార్కుడై కదిలాడు, తను విక్రమార్కుడై కదిలాడు. పెద్ద నోట్ల రద్దును చేసి ఆర్థిక స్థితిగతి దిద్దినడు, ఆర్థిక స్థితిగతి దిద్దినడు. దేవుడు మనిషల్లే మన కోసం పుట్టాడా, దేవుడు మనిషల్లే మన కోసం పుట్టాడా. అలుపే ఎరుగని దేహంతో బయలుదేరిన సేవకుడు, కమలం జెండా కాపరుడు. చల్ రరరరరర బగ బగ మండే సూర్యుడై బాధ్యతతో బయలెల్లిండు, కారణ జన్మం ఎత్తిండు, నరేంద్ర మోడై నడిచిండు. బగ బగ మండే సూర్యుడై బాధ్యతతో బయలెల్లిండు, కారణ జన్మం ఎత్తిండు, నరేంద్ర మోడై నడిచిండు. కమలం జెండా భుజాన పెట్టి కాషాయ దండు కవాతు కట్టి నడిచి వచ్చరో నరేంద్ర మోడీ. చల్.
అందరూ కూర్చోండి, దయచేసి అంతా కూర్చోండి, దయచేసి అంతా కూర్చోండి, అంతా కూర్చోండి దయచేసి. తాతాజీ గారు కూర్చోండి. పురంధరేశ్వరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నా.
సభాయ నమః అంటూ సభా సరస్సుకి నమస్కరిస్తూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మనందరి ప్రీతమ నేత శ్రీ నరేంద్ర మోడీ గారికి, సోదరులు janasena అధ్యక్షులైనటువంటి pawan kalyan గారికి, telugudesam party జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ గారికి, మరియు వేదిక మీద ఆసీనులైనటువంటి అభ్యర్థులకి, నాయకులకి, వేదిక ముందున్నటువంటి సోదరి సోదరి మండలందరికీ నా నమస్కారాలు ముందుగా తెలియజేసుకుంటున్నాను. రాజమహేంద్రవరం ఇప్పటి వరకు అనేక చారిత్రాత్మక ఘట్టాలకి సాక్షిభూతంగా నిలిచింది. ఈరోజు మరొక ఘట్టానికి సాక్షిభూతిగా నిలుస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. మూడు పార్టీల కలయిక ఏదైతే ఇదొక చారిత్రాత్మకమైనటువంటి అవసరంగా మనం భావిస్తున్నామో, ఒక దుష్ట పాలన.